హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మామూలుగా వాయిస్ ఇస్తే నా వాయిస్ ఎక్కువ వినపడుతుంది కదా. మామూలుగా అయినా నేను ఎక్కువ గట్టిగా మాట్లాడతానండి, చిన్నగా మాట్లాడేది నాకు తెలియదు అనమాట. కానీ కొంచెం ఈ మధ్య గొంతు అయితే సరిలేదనమాట. ఈరోజు అయితే కొంచెం గొంతు బాగానే ఉందిలేండి, ఎందుకంటే బొగ్గ బాగా ఘాటుగా మిరియాల రసం అయితే తాగినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సోమవారం బ్లాగ్ అండి. అక్క వాళ్ళ ఊరి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చినా కదా. ఇంకా ఈ రోజు నుండి నా బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ టైం వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోని చూసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇంకా ఈరోజు వేరే వాళ్ళ అర్జెంటు జాకెట్లు ఉంటే సోమవారం మంగళవారం జాకెట్లు అయితే కుట్టినాను. వాళ్ళకు రేపు అర్జెంటుగా ఇవ్వాలంటే అవి 3 ఉక్సులు వేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఉక్సులు అన్నీ కలిపేసి పెట్టిన, దారాలన్నీ కలిపేసి పెట్టిన, తీసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. అన్ని దారాలన్నీ చుట్టుకుంటున్నాయి అట్లా కాదులే అనేసి సగం సగం దారాలు ఉంటాయి కదా, అన్నీ చుట్టేసి ఆ బాక్స్లో జరిపేసి అన్ని బాక్స్ నిండా సర్దేసిన అనమాట. ఇంకా మనం తీసుకునే దాంట్లో అయితే కొంచెం కలర్లు కనపడుతుంటాయి అనమాట. వెంటనే తీసేసుకొని కుట్టేయచ్చు. ఆ బాక్స్లో వేసినామంటే పక్కన అవి ఆడుండేది ఎత్తుకులాడేది కనపరానే కనపరావు అనమాట. నాకేంటంటే తొందర తొందరగా పని అయిపోవాలని చేసుకుంటా, కానీ ముందంతా తర్వాత ఎప్పుడన్నా ఒకరోజు అబ్బినప్పుడల్లా ఇలా కొన్ని కొన్ని క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. అన్నీ సర్దుకుంటాను వేటికవి. ఇంకా నాకు దిక్కు తెలియకుండా కనిపించకుండా ఉన్నప్పుడు ఇలా అన్నీ సర్దుకుంటాను అనమాట నీట్గా. ఉక్సులు గుండీలు అవన్నీ తీసుకొచ్చాను, కానీ ఆ ఉక్సులు జాకెట్కి ఎత్తుకునేటప్పుడు కనిపించనే కనిపించవు అనమాట. ఏదో చెప్తారు చూడు, అవసరానికి ఏంటి కనిపించవు అనమాట. అనవసరం అన్నప్పుడు ఇది ఎడబెట్టినానని అప్పుడు మతికొస్తుంది. నా మెంటాలిటీ కూడా అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి మొన్న దారాలు ఫస్ట్ నేను చీరకి వేసిన కదా, కుచ్చులు కట్టే దారాలు అయితే తెచ్చుకున్నాను కదా, అవి కూడా అంతే. అవి చిన్న చిన్న పూసలు రేటు ఎక్కువ అండి. అవి 10కి వచ్చేసి 12 అలా ఇచ్చినారనమాట. అవి 10కి 10 ఇంకో 2 అట్లా ఎక్స్ట్రా వేసినారు. రేట్ ఎక్కువ అనమాట. ఒక చీరకు చాలా పడుతున్నాయి అవి. అవన్నీ అన్నీ ఒక చోట కవర్లో వేసి పెడితే ఆ కవర్లు అన్నీ అలాడితే అలా దట్టిగా బాగాలేదు అనేసి ఇంక అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. వేటికి అవి సపరేట్గా పెట్టుకున్నానంటే తీసేటప్పుడు బాగుంటుంది, మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా తీసుకొని కుట్టేయచ్చులే అనేసి. మనం చూడండి ఇలా బ్లూ కలర్ది కుచ్చులు వేసాం కదా, కొంచెం థ్రెడ్ వేస్ట్ అయిపోయింది అనమాట. గాలికంతా చుట్టుకొని ఒక సగం దారం అంతా వేస్ట్ అయిపోయింది. ఇలా అయితే ఏ బాక్స్లో అవి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ ఇంకా మనం మిషన్ కుట్టేటప్పుడు తొందరగా తీసేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాను, కానీ దీని వాడకం ఎక్కువైంది, దీని మీద పెట్టడం ఎక్కువైపోయింది అనమాట. వాడకం తక్కువైంది, దీన్ని వాడుకోవడమే లేదండి. మాకేంటంటే నీళ్లు పోయే వసతి లేదనమాట. అంటే ఎక్కువ నీళ్లు పోయేదానికి లేదు, కొంచెం తక్కువ, ఇది ఎక్కువ నీళ్ళు తీసుకుంటుంది అనేసి ఇంకా మనకు ఇబ్బంది అనేసి ఇంక దీన్ని తీసేసినాను. ఉతుక్కోవడమే స్టార్ట్ చేసాను అనమాట. ఇదే బెటర్ అనేసి మనం కొంచెం చూసుకొని వాడుకొని ఉతుక్కుంటాం కదా, ఇది అలా కాదు కదా, మిషన్ కదా, కరెక్ట్గా నీళ్ళు తీసేసుకొని కరెక్ట్గా అన్నీ వదిలేస్తుంది అనమాట. అందుకనేసి ఎందుకులే అనేసి ఇంకా బాత్రూంలో పెడితే కొంచెం తుప్పు పడుతుందిలే, అదే చిలుము మాదిరి పడుతుందిలే, కింద అంతా పోతుంది అనేసి, కొత్తది కదా, కొన్ని రోజులు వాడినాం అంతే ఇంక అనేసి ఇంట్లో తీసుకొచ్చి పెట్టినాను. దీనిపైన అన్నీ వేసేసినాను అనమాట, చిన్నోనికి అందకుండా ఉండాలనేసి అన్నీ పైన పెట్టుకోవాల్సింది వచ్చింది, ఇరుకు ఇబ్బందిగా అన్నీ. ఇక్కడ నేను ఏంటంటే మాత్రలు ఎక్కువ ఉన్నాయి కదా ఇంట్లో, కొన్ని నేను సచివాలయం పోయినప్పుడు ఇంట్లో 104 వస్తుంది కదా, అప్పుడు ఊర్లోకి 104 వచ్చినప్పుడు, సచివాలయం పోయినప్పుడు తలనొప్పి టీ, జ్వరం టీ, ఒళ్ళు నొప్పులు టీ, దగ్గు టీ, జలుబు టీ అన్ని ట్యాబ్లెట్లు తెచ్చుకుంటాను అనమాట. ప్రతిదానికి అంగడికి పోవాలంటే డబ్బులు ఇచ్చేందుకులే, ఫ్రీగా పెడుతుంది కదా గవర్నమెంట్, వాటి నుండి తీసుకోవచ్చు అనేది అలా పోయినప్పుడు అన్నీ తెచ్చుకుంటాను అనమాట. సచివాలయం పోయినప్పుడు అప్పుడు వెళ్తాను, ఈ మధ్య లేదు కదా, వాలంటీర్లు అయితే లేరు కదా, ఇప్పుడు తక్కువ అయిందండి. అప్పుడు ఏదో ఒక దానికి సచివాలయం కాడ ప్రతి పనికి పోయినప్పుడల్లా ఆ క్లినిక్ లేకపోయేసి ఇంక అన్ని ట్యాబ్లెట్స్ అన్నీ ఇక అనేసి అన్నీ తెచ్చుకుంటాను అనమాట. అవి నాలుగు, అవి నాలుగు, ఒళ్ళు నొప్పులు టీ, మోషన్స్ టీ, ఇట్లా నాకేందంటే బయటికి ఎప్పుడన్నా వెళ్ళేసి వచ్చినా అంటే తల ఎక్కువ నచ్చదనమాట. సార్కి తలనొప్పి ట్యాబ్లెట్కి పంపించాలంటే ఇంట్లో ఉన్నామంటే ఏ టైంలో తలనొచ్చి ఆ టైంలో వేసుకోవచ్చు అనేసి అలా అన్నీ తెచ్చుకున్నాను అనమాట. అవి చూడండి, అవి అయితే మీషోలో అప్పుడు ఏదో పెట్టినా నేను, అందరు పెడుతున్నారు కదా బాగా పనిచేస్తాయేమని, కానీ అవి అస్సలు సరిగ్గా పనిచేయలేదనమాట. ఫేస్ పైన ఏమన్నా ఎంట్రుకలు అవన్నీ ఉండేటి తీసుకోవడానికని పెట్టినాను, అవి సరిగ్గా అస్సలు పనిచేయలేదు, ఏదో కాస్ట్ తక్కువ అని పెట్టినాను అనమాట. ముందే మనం డబ్బులు కాడ కకృతి పనులు చేసే జాచి అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్న నుంచి ఇంకా నిన్న ఈరోజు కుట్టిన జాకెట్లకు 3 జాకెట్లకు మధ్యాహ్నం ఒకటి పొద్దున కుట్టేసి మధ్యాహ్నం ఉంటే అలా 3 దాంట్లోకి హెమ్మింగ్లు అయితే వేసేసినాను. థ్రెడ్ చూడండి, ఇంకా జాకెట్లకి అయితే తెప్పించినాను. అన్నీ నీట్గా వాషింగ్ మిషన్ పైన అయితే అంత మట్టి దుమ్ము అంతా దులిపేసి నీట్గా అవన్నీ సర్ది పెట్టుకున్న. మా పిల్లోళ్ళు ఆడనిచ్చారండి ఎప్పుడు ఆ కుర్చీ ఒకటి వేసుకొని ఎక్కి ఆడ తినేటి పెడతాను అనమాట. అవన్నీ లాక్కొని ఆ వాషింగ్ మిషన్ పైన ఉండేటన్నీ కింద వేస్తాను అనమాట. పిల్లోళ్ళు ఒక ఇంట్లో ఉన్నారంటే ఒక వస్తువు ఒక చోటు ఉండదన్నమాట, అన్నీ గందరగోళం అవుతానే ఉంటాయి. ఇది మా అత్తంగా సంగటి చేసి ఆకు చేయని కొనగంటాకని ఒలిచేసి తీసుకొచ్చి పెట్టిపోయిందనమాట. ఈ మధ్య ఆకు తినడం చాలా తక్కువైందండి. ముందైతే కొంచెం మునగాకు ఎక్కువ తింటాను, కొనగంటాకు, కొయిటాకు, సిర్రాకు ఇలా ఎక్కువ తింటాను అనమాట. ఈ మధ్య తక్కువే అనమాట. ఈ ఆకుకూర చేసినామంటే ఇంకా ఒకటి తింటే ఒకటి తినర్లే అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. బాగా మంచిదండి కొనగంటి ఆకు తిన్నామంటే, పోషకాలు కూడా ఎక్కువ కదా. ఇంకా మొత్తం ఇంకా పొద్దున్నుంచి ఇంకా ఈ మధ్య ఏంటంటే టైలరింగ్ ఎక్కువ చేసుకుంటాను, మిషన్ ఎక్కువ కుడుతున్నాను అనమాట. జాకెట్లు బాగా ఇస్తున్నారు అనమాట, అవే కుట్టుకుంటాను. చిన్నోడిని నిద్రపోయడం ఒకటి రెండు జాకెట్లు కుట్టడం, తర్వాత ఎడిటింగ్ పాడు చేసుకోవడం, తర్వాత ఈ క్లీనింగ్ చేసుకోవడం, సర్దుకోవడం. అప్పుడు ఏంటంటే ఒక చిన్నోడు నిద్రపోయినప్పుడు ఎంతన్నా చేసుకునేదాన్ని, ఇప్పుడు టైం లేదు కదా. మళ్ళీ మిషన్ ఇంకా జాకెట్లు కుట్టేది ఒకటి ఉంది కదా, ఇంకా చూసుకుంటే ఇవన్నీ ఇంక ఎప్పుడన్నా ఒకసారి అబ్బినప్పుడల్లా అలా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎంత లేదన్నా మా ఇంట్లో చెత్త ఎక్కువ ఉంటుందండి. పిల్లోలు కుర్కురే అంట అవంటే ఇవంటే ఎక్కువ వేస్తారనమాట. ఇంకా అన్నీ ఇదంతా క్లీన్ చేసేసుకొని పేపర్లు అన్నీ కాల్ చేసి కసువు అంతా దిబ్బలో వేసేస్తాను అనమాట. ఇక్కడ అన్ని కసువులు ఊడుస్తున్నాను. ఏంటంటే ఈ మధ్య ఎత్తు పరక తెచ్చుకున్నా అంటే వంకొని దుబ్బే పని అయితే తక్కువ అయిపోయింది అనమాట. వంకొని దుబ్బే పరకతో అయితే గూళ్ళు మాత్రం దులుపుకుంటాను, మొత్తం నిలబడే దుబ్బుకుంటాను అనమాట. ఏదైనా సుఖాన్ని మరుగుతే ఎట్లా చేసుకుంటామో బాడీ కూడా అట్లాగే అలవాటు అయిపోతుంది అనమాట. ఎంత ఉన్నాయో చూడండి, చిన్న చిన్న టానికలు, సమ్మర్ బాటిల్స్, ఇంట్లో చిప్పలు, కొబ్బరి చిప్పలు, అన్ని గాజులు పగిలిపోయినట్టు అన్నీ తీసేసినాను అనమాట. అంతా ఇంట్లో అంతా ఊడ్చేసినాను, మిషన్ అంతా కుట్టేసి ఇక్కడే పెట్టినాను అనమాట. ఇంకా సాయంత్రం అన్నీ సర్దుకొని కసువులు ఊడ్చుతున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసినారంటే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుందన్నమాట. కసులన్నీ ఊడ్చేసి మొత్తం ఒకసారి ఈగలు ఎక్కువ అయిపోయినాయండి. ఎంత బాగా నీట్గా పెట్టుకున్నా కూడా ఈగలు ఎక్కువ అనమాట. ఈగలు వాళ్ళతో ఇంట్లో ఉన్నాయంటే నాకు అసలు తిరగాలనిపించదు అనమాట. కసువు ఉన్నా కూడా ఏడన్నా కొంచెం మట్టి కనపడినా కూడా దాన్ని వెంటనే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా వాడు బిస్కెట్ వేసినాడు, బిస్కెట్ వేయి, చిన్న చాక్లెట్ ముక్క వేయి, అసలు కుర్కురే వేయి, ఏమన్నా వేయి అనమాట. ఈగలు ఎక్కువ ఉన్నాయన్నమాట మా ఇంట్లో. అందుకనేసి అలా పతలాగా అలా నీళ్ళు జల్లేసి మొత్తం తుడిచేస్తాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంటుందో మా ఇంట్లో. నిజంగా లైట్లు వేసినామంటే ఆ రూమ్లో అయితే, వంట రూమ్లో అయితే నీట్గా ఉంటుంది అనమాట. ఇలా సాయంత్రానికల్లా కసులన్నీ ఊడ్చేసి ఎన్నిసార్లు కసులు దుప్పుతాను, ఎన్నిసార్లు తుడుచాను. మా వాడు పాస్ పోతాడు, అవి పోతాడు, ఇవి పోతాడు, నేను క్లీన్ చేస్తానే ఉంటాను అనమాట. మొత్తానికి ఇలా నీట్గా ఇల్లంతా సర్దుకుంటే నాకు ఒక ఆనందం అనమాట, ఒక తృప్తి. ఇలా నీట్గా అన్నీ కసులన్నీ ఊడ్చేసి నీళ్లు జల్లేసి తుడిచేసాను అనమాట. ఇంకా వంట చేయాలి, రెడ్డి వస్తాడనమాట. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీరు లైక్ చేయండి. చూసినందుకు thank you, thank you so much.